ఈరోజు వైసీపీ జిల్లా అధ్యక్షులు Kakani Govardhan Reddy, city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy ఆదేశాల మేరకు జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మ దహనంపై పోలీసులకు ఫిర్యాదు చేశామని ఊటుకూరు నాగార్జున మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ నెల ఐదవ తేదీన జనసేన నేతలు నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్లో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేయటాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసిస్తూ ఈరోజు పోలీసులకు ఫిర్యాదు చేసి బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరామని తెలిపారు. సోషల్ మీడియాలో చిన్న చిన్న పోస్టులు పెట్టిన కారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను పోలీసులు అక్రమంగా అరెస్టు చేసి వారిపై కేసులు బనాయిస్తున్నారని తెలిపారు. మాజీ సీఎం దిష్టిబొమ్మను దహనం చేస్తుంటే పోలీసులు చోద్యం చూస్తూ తూతూ మంత్రంగా వ్యవహరించటం బాధాకరమన్నారు. ఈ ఘటనపై ఇప్పటికైనా పోలీసులు చర్యలు తీసుకుంటారని విశ్వాసం వ్యక్తం చేసి ఫిర్యాదు చేశామని తెలిపారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ రెండు చోట్ల పోటీ చేసి ఒక్క చోట కూడా డిపాజిట్ కూడా దక్కించుకోకుండా దారుణంగా ఓడిపోయిన చరిత్ర పవన్ కళ్యాణ్ దని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని తెలుగుదేశం పార్టీ కాళ్ల దగ్గర తాకట్టు పెట్టి ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నారని ఎద్దేవా చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాష్ట్రంలో నూట యాభై ఒక్క స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి జగన్మోహన్ రెడ్డి చరిత్ర సృష్టించారని అన్నారు. మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడేటప్పుడు వారి స్థాయి తెలుసుకొని మాట్లాడాలని హితవు పలికారు. ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డిని గుండెల్లో పెట్టి చూసుకుంటారని అన్నారు. కూటమి నేతలు ఇలాంటి చర్యలు కొనసాగిస్తే వారు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. అధికారం ఎవరికీ శాశ్వతం కాదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలన్నారు. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడిగా యువతను అంతా ఏకం చేసి జిల్లాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డాగా మారుస్తానన్నారు.
ఈరోజు వన్ టౌన్ సిఐ కోటేశ్వరరావు గారికి లిఖితపూర్వకంగా యువజన విభాగం అధ్యక్షుడిగా ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ముందుగా పోలీసు వారిని ఒకటే అడుగుతా ఉన్నా, సోషల్ మీడియాలో ఏదైనా పోస్ట్ పెట్టినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదైనా స్వేచ్ఛతో ఒక పోస్ట్ పెట్టినా, ఏదైనా ఒక మాట మాట్లాడినా వాళ్ళని నిర్మోహమాటంగా అరెస్ట్ చేసి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి జైలు పంపించే పోలీసులు నడి రోడ్డులో గాంధీబొమ్మ సెంటర్లో సాక్షాత్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దిష్టిబొమ్మ తగలబెడతా ఉంటే కనీసం స్పందించకపోవడం, దాన్ని ఇబ్బందికరంగా అంటే వాళ్ళు చే వాళ్ళు ఇప్పటివరకు కూడా అలా చేసిన వాళ్ళ చర్యలు తీసుకోపోవడము నిజంగా బాధాకరమైన విషయము. అందుకని ఈరోజు మేము లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చాం. ఇకపోతే ఎవరైతే ఎవరైతే తెలుగుదేశం పార్టీ మోసే పార్టీ పల్లవి పల్లకిని మోసే జనసేన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒకటే అడుగుతా ఉన్నా, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలో తప్పేముంది? ఏమన్నాడు మా నాయకుడు?
కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అన్నాడు. ఉన్నమాట అంటే ఉలికెందుకు ఎక్కువ మీకు ఉలిక్కి పడుతుంది ఎందుకు? మా నాయకుడు చెప్పడం ఏంది, రెండు వేల పంతొమ్మిదిలో మీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా పనికిరాడు అని రెండు చోట్ల పోటీ చేస్తే, పొత్తు లేకుండా రెండు చోట్ల పోటీ చేస్తే రెండు చోట్ల ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టింది వాస్తవం కాదా? మీరు పొత్తు లేకపోతే మీరు ఎమ్మెల్యేగా కూడా పనికిరారు అని ఆ రోజు ప్రజలు తన తీర్పుని మీరు మర్చిపోయారా? నేను నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇదే రెండు వేల ఇరవై నాలుగులో సాక్షాత్తు మీ పవన్ కళ్యాణ్ గారు మీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ గారి కాళ్ళ దగ్గర ఆ పార్టీ మీ ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టి కేవలం ఇరవై ఒక్క సీట్లో పోటీ చేసింది వాస్తవం కాదా? అది మేము చెప్పడం కాదు, కేవలం ఇరవై ఒక్క సీట్లో పోటీ చేసింది మాట వాస్తవం కాదా? ఆ ఇరవై ఒక్క సీట్లలో కూడా సగం పైగా తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు ఉండడం అనేది వాస్తవం కాదా? మీరు ముందు మీ స్థాయిని తెలుసుకోండి. మీ స్థాయి మీ స్థాయికి తగ్గ మాటలు మీరు మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే కొంతమంది చిల్లర రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో, జనసేన కార్యకర్తలు ఎవరైతే ఆ దిష్టిబొమ్మ దహనం చేశారో వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, ముందు మీ స్థాయి తెలుసుకోండి. కనీసం మీ నాయకుడు పొత్తు లేకుండా ఎమ్మెల్యేగా గెలవలేని ఒక చేతగాని నాయకుడు అనే సంగతి మీరు గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై నాలుగులో జనసేన పార్టీ తరఫున పోటీ చేసి మీ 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 అభిమానుల్ని, మీ కార్యకర్తలందరినీ అవమానపరిచి ప్రతి ఒక్కరిని మీ చేతకనితనంగా చేసిన మీ నాయకుడు ఇది చేతకనితనానికి ఒక నిదర్శనం కాదని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు దమ్ము ధైర్యం గురించి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు దమ్ము ధైర్యం గురించి నేను చెప్పకర్లా, దేశమని చెప్తా ఉంది. ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో చరిత్ర సృష్టించింది మా జగన్మోహన్ రెడ్డి గారే. రెండు వేల ఇరవై నాలుగులో ఈ పొత్తుల కోసం తహతహలాడిన పార్టీలన్నింటినీ కాదని నన్ను నమ్మిన నా కార్యకర్త, నన్ను నమ్మిన నన్ను నమ్మి నడిచిన నా నాయకుడు నా పార్టీ జెండా తప్పితే, నా నినాదం తప్పితే ఇంకొకరిని ఇంకొక జెండా మోసే కార్యక్రమం చేయకూడదని కార్యకర్త గౌరవాన్ని కాపాడే వ్యక్తి దమ్మున్న నాయకుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారని నేను గర్వంగా మీడియా ముఖంగా చెప్పగలుగుతా. మీ నాయకుడి గురించి ఎవరైనా సరే, మీ పవన్ కళ్యాణ్ గారి గురించి రాజకీయంగా ఒక దమ్మున స్టేట్మెంట్ మీరు ఎవరైనా ఇవ్వగలుగుతారా? మీరు మాట్లాడతారా? నేను ఈరోజు ఒక కార్పొరేటర్గా ఒకే గుర్తుతో, ఒకే పార్టీ మీద, ఒకే నినాదం జై జగన్ అనే నినాదంతో కార్పొరేటర్గా గెలిచాను నేను. మొన్న పార్టీ దిష్టిబొమ్మలు తగలబెట్టిన, జగన్మోహన్ రెడ్డి గారి దిష్టిబొమ్మలు తగలబెట్టిన ఏ ఒక్క కార్యకర్త అయినా సరే ప్రజల మద్దతుతో మీరు ఒక్క పార్టీ పదవిని గెలిచారా? కనీసం మీరు ఒక్క పార్టీ పెట్టి పది సంవత్సరాలు పూర్తి వస్తున్నా సరే ఒక్కరైనా ప్రజాప్రతినిధిగా మీరు ఎన్నికయ్యారా? తెలుసుకోండి. అది మీ స్థాయి. మీ స్థాయిని మరిచి జగన్మోహన్ గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఇంత ఇంత అత్యధిక మెజారిటీతో ప్రజలు మీకు పాలన అందిస్తే ప్రజాపాలనను గాలి కుదిలేసి కాషాయ వస్త్రాలు తొడిగి యాత్రలు చేసుకుంటున్న మీ నాయకుడికి ఓటు పోయినా సరే నలభై శాతం ఓట్ల మద్దతు మనకుంది. ప్రజలకు మనం నిలబడాలా, ప్రజలకు మనం అండగా ఉండాలా, ప్రజల పక్షాన పోరాడాలని ఓడిపోయిన నెల రోజుల్లోనే ప్రజల పక్షాన పోరాడిన నాయకుడు, దమ్మున్న నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారిని గర్వంగా చెప్పుకునే మా నాయకుడికి తేడా ఎక్కడ మీరే గమనించుకోండి.
మరొకసారి మీ స్థాయి మీరు తెలుసుకొని ప్రవర్తిస్తే మీరు బాగుంటుందని తెలియజేసుకుంటూ, మళ్ళీ మీరు అంటారు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు కొడుకు, రాజశేఖర రెడ్డి గారు కాక లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడని అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు కొడుకు కాబట్టే, పెద్ద మా దేవుడు కాబట్టే రాజశేఖర రెడ్డి గారి కొడుకుని గుండెల్లో పెట్టుకుని చూసుకున్నాం. ఆ రోజు అరవై ఏడు సీట్లతో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఏడు సీట్లతో గెలిస్తే, ప్రజల పక్షాన్ని నిలబడి ప్రతిపక్షంలో పోరాడితే జగన్మోహన్ రెడ్డి గారు దమ్ముతో నూట యాభై ఒక సీట్లు గెలుచుకున్న చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి సంగతి గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరైతే తెలుగుదేశం పార్టీ పల్లకిని మోసే జనసేన కార్యకర్తలు, జనసేన కొంతమంది గాంధీబొమ్మ సెంటర్లో జ జగన్మోహన్ రెడ్డి గారి దిష్టి బొమ్మ తగలబడిన కొంతమంది చిల్లర వెధవలకి చెప్తా ఉండా, జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిని మర్చి జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిని మర్చి మాట్లాడితే ఖచ్చితంగా మా దగ్గర నుంచి వచ్చే రియాక్షన్ అంతకి అంత రెట్టింపు ఉంటుందని తెలియజేస్తూ, యువజ నెల్లూరు యువజన విభాగం అధ్యక్షుడిగా ఖచ్చితంగా.